Hello guys, welcome back to another food blog. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము. మరొక మంచి టేస్టీ టేస్టీ రెసిపీతో మేము ముందుకు వచ్చేసాం. అది ఏంటా అని చూస్తున్నారా? చింత చిగురు అండి. చింత చిగురు నచ్చిన వాళ్ళు ఎవరు ఉంటారు చెప్పండి? పప్పులో వేసినా ఇంకా నార్మల్గా వేరే కర్రీస్లో వేసుకున్నా కూడా చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే డ్రై ఫిష్లో ఇవి మెత్తళ్ళు అండి. మెత్తళ్ళు చాలా అంటే చాలా బాగుంటాయి. మీరు ఎప్పుడైనా ఈ కాంబినేషన్లో కర్రీ తిన్నారా? తింటే ఎలా ఉందో కామెంట్ చేసి అయితే చెప్పండి. అయితే ఈ రెసిపీ అనేది ఎలా చేయాలో ఇప్పుడు అయితే ఫుల్ వీడియో అయితే పెట్టేసాము, లాస్ట్ వరకు అయితే చూసేయండి. ముందుగా కొద్దిగంత ఆయిల్ పోసుకొని మంచిగా నీట్గా కడిగేసుకోవాలి. ఈ డ్రై ఫిష్ అనేవి కడిగేసుకున్న తర్వాత అవి పక్కా తీసుకోవాలి. చింత చిగురు ఆకు ఉంది కదా, అది లేతదైతేనే చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. దాన్ని హ్యాండ్స్తో మంచిగా మ్యాష్ చేసుకోవాలి కడిగేసిన తర్వాత. అయితే మెత్తలు లేపుకున్నాం కదా, అదే ప్యాన్లో ఒక నాలుగు పచ్చిమిర్చి వరకు చీల్చుకొని మిడిల్కి అలా కోసేసుకున్నాక ఆనియన్స్ కూడా ఎక్కువ వేసుకోండి. ఆనియన్స్ చాలా బాగుంటుంది, కర్రీ అనేది కొంచెం గ్రేవీ కింద వస్తుంది. సో అలాగా వాటిని కూడా ఉప్పేసుకొని మంచిగా మగ్గిచ్చేసుకోవాలన్నమాట. మగ్గిన తర్వాత దాంట్లోకి ఇప్పుడు అవి చూసారా ఈ విధంగా మగ్గింది. ఒక కొద్దిగంత పసుపును కూడా యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకొని మంచిగా అటు ఇటు అంటూ కలిపేసుకోవాలి. అవును, ఇంతకీ ఎంతమందికి చింత చిగురు కాంబినేషన్లో ఉన్న కర్రీస్ ఇష్టమో కామెంట్ చేయండి. నాకైతే పుల్ల పుల్లగా అసలు చాలా అంటే చాలా ఇష్టం. అలాగే ఇప్పుడు మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్నాం కదండి మెత్తళ్ళు, వాటిని కూడా ఉల్లిపాయలు మగ్గిపోయిన తర్వాత అందులో వేసేసుకోవాలన్నమాట. ఇవి అలా కలుపుకున్నాక మన స్పైసెస్కి తగ్గట్టు కారాన్ని అడ్జస్ట్ చేసుకుంటూ వేసుకోవాలి. ఒక ఫోర్ పచ్చిమిర్చి వరకు వేసుకున్నాం కాబట్టి మాకైతే ఇంత కారం అనేది సరిపోతుంది. మీరు మీ స్పైస్ అసలు ఎంత తింటారో అలాగా అడ్జస్ట్ చేసుకుంటూ అండ్ వేసేసుకొని మంచిగా అది కూడా కలిపేసుకోవాలి. మనం ముందుగా మ్యాష్ చేసుకున్నాం కదా హ్యాండ్స్తో, ఈ విధంగా చింత చిగురాకు అలా వేసేసుకోవాలి. వేసుకొని ఇది కూడా మంచిగా మిక్సప్ చేసేసుకోవాలి. కర్రీ మొత్తం ఇక అయిపోయినట్టే ఆల్మోస్ట్. ఇప్పుడైతే వాటర్ని యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు వాటర్ యాడ్ చేయడం వల్ల కొంచెం గ్రేవీ అనేది కొంచెం థిక్నెస్గా వస్తుంది. సో కొద్దిగంత వాటర్ని యాడ్ చేసుకొని మంచిగా మూత పెట్టేసి ఒక టెన్ ఆర్ ఫిఫ్టీన్ మినిట్స్ వరకు అయితే సిమ్లో పెట్టి మగ్గించుకోండి. అసలు ఆల్మోస్ట్ అయిపోయినట్టే. ఆయిల్ అనేది పైకి తేలేంత వరకు ఉంచితే సరిపోతుందండి. ఇక కూర అనేది అయిపోయినట్టే. ఇప్పుడు చింత చిగురు అనేది చాలా బాగా దొరుకుతుంది. చక్కగా మిస్ చేసుకోకుండా వెరైటీ కర్రీస్ చేసుకొని మంచిగా తినేయండి. మీ వాళ్ళకు కూడా చేసి పెట్టండి. ఈ కాంబినేషన్లో కర్రీ ఎలా ఉందో కామెంట్ కూడా చేసి చెప్పండి. అంతే అండి, సింపుల్గా అయిపోయింది. వేడి వేడి అన్నంలో చూసారా ఎంత టేస్టీ అయినా కర్రీ వేసుకొని తింటే వావ్, ఇంకేం కావాలి చెప్పండి. చాలా అంటే చాలా బాగుంది. అలాగే ఈ వీడియో నచ్చితే నచ్చితే like and share, subscribe. Thank you for.